Hi friends, welcome to my channel. ఇక పోలీసులు అయితే శరణ్య నిర్దోషి అని విడిపించేసి ఇక మళ్ళీ సెర్చ్ చేయడానికి అయితే వస్తారు. ఇక అనన్య రూమ్ని అయితే సెర్చ్ చేస్తూ ఉండగా అక్కడ కబోర్డ్లో అయితే కానిస్టేబుల్కి విశాల్ యొక్క డెడ్ బాడీ కనిపిస్తుంది. ఇక వెంటనే ఆ కానిస్టేబుల్ కంగారు పడుతూ, సార్ ఇక్కడ ఈ రూమ్లో డెడ్ బాడీ ఉంది సార్ అని టెన్షన్ పడుతూ చెప్తుంది. ఇక అలా చెప్పగానే అందరూ కూడా అనన్య వాళ్ళ రూమ్కి వెళ్ళి విశాల్ డెడ్ బాడీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరూ షాక్ అవుతుంటే కాంచన మాత్రం, అదేంటి ఈ శవాన్ని మేము మూటకట్టి బయట పడేశాం కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అని అని పొరపాటున నాలుక ఖర్చుకుంటుంది. ఇక అలా అనగానే అయ్యో అమ్మ నిజం చెప్పేసింది అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఎస్ఐ గారు అంటూ ఉంటారు, అయితే విశాల్ని చంపాలని చూసింది మీరేనన్నమాట అని ఎస్ఐ గారు అంటారు. ఇక మరో పక్కన అనన్య అయితే మళ్ళీ పిచ్చి చేష్టలు చేయడం మొదలు పెడుతుంది. దాంతో ఆనందకి కోపం వచ్చి, ఆపుతావా నీ పిచ్చి నాటకాలు, వేశావంటే పళ్ళు రాలగొడతాను అని అయితే తిడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పిచ్చి వేషాలు వేయడం మానేసి అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది అనన్య. అదేంటి అలా అంటున్నావు ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అవును అక్క, నేను చెప్పేది నిజం. ఈ అనన్యకి పిచ్చి లేదు, ఇది అంతా డ్రామాలు ఆడుతుంది. ఈ విషయాన్ని స్వయంగా నాకు విశాలే చెప్పాడు అని అయితే చెప్తుంది. ఇక అలా చెప్పగానే అనన్య భర్త ఇంకా లీలావతి వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి ఒక్కసారిగా అనన్యాని కోపంగా చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.